Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ కియా పరిశ్రమ వద్ద రా కదిలిరా సభ ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా నాయకులు, మాజీ మంత్రులు, నూతన అభ్యర్థులు, జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రా కదిలిరా సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రజలకు పిలుపునిచ్చిన జిల్లా నాయకులు.
కియా పరిశ్రమ ఎదురుగా రా కదిలిరా శంఖారావం అనే నిదానంతో ఈరోజు మనమంతా కలవడం జరిగింది. అయితే రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తున్నారని తెలిసి ఉమ్మడి జిల్లా ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారనే విషయం కూడా మీ ముందు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కియా పరిశ్రమ ఒక జిల్లాకు కాదు, ఒక రాష్ట్రానికో కాదు, భారతదేశానికే ఒక గుర్తింపు తెచ్చిన విషయం మీ ముందు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ కియా పరిశ్రమ అనుబంధ సంస్థలన్నీ కూడా ఎక్కడికెక్కడ నిలిచిపోయి కొన్ని బెంగళూరుకి వెళ్ళిపోయి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిగాయి. అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడైతే గిన ఆ కొద్ది కాలంలోనే దాదాపు ఈ పరిశ్రమకు అనుబంధ సంస్థలు కూడా చాలా పరిశ్రమలు రావడం జరిగింది. ఈరోజు మరీ చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవాల్సిన అవసరం మన రాష్ట్ర ప్రజలతో పాటు అందరికీ ఉంది. అంతేకాకుండా రేపు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి పరిశ్రమలు జిల్లాకు ఎన్నో వస్తాయని కూడా మీ ముందు తెలియజేసుకుంటున్నాం. ఇంతకుముందు అన్న కాలవ శ్రీనివాస గారు చెప్పినట్లుగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారంటే ఒక్కసారి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 పథకాలను ఒకసారి తీసుకుంటే ఇంత మునుపు ఎప్పుడూ లేని విధంగా ఈ పథకాలు ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ పథకాలు అమలు చేస్తారు. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ ఉమ్మడి జిల్లా అన్ని నియోజకవర్గాల నుంచి రేపటి రోజున జరిగే రా కదలిరా శంఖారావం సభను విజయవంతం చేయాల్సిందిగా అందరూ వచ్చి కలిసికట్టుగా దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
రేపటి రోజున గౌరవనీయులు పూజ్యులు జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా అనేటువంటి ప్రోగ్రాం పెనుగొండ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సందర్భంగా ఇది 24 పార్లమెంట్లు రేపటితో పూర్తి అవుతున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇది కూడా ఒక ప్రెస్టీజియస్గా ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అస్తవ్యస్తమైనటువంటి పాలన జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయం విజయం సాధించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అన్ని వ్యవస్థలు కూడా నాశనమైనటువంటి సందర్భంలో ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం. అదేవిధంగా ఈ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఈరోజు కియా పరిశ్రమ అయితేనేమి, గొల్లపల్లి రిజర్వాయర్ అయితేనేమి, పెనుగొండ నియోజకవర్గ అభివృద్ధి అయితేనేమి, ఏది జరిగినా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి చొరవతోనే ఆ రోజు నేను శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సందర్భంలో అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ సజావుగా జరిగినాయి. అదేవిధంగా ఈరోజు యువతి యువకులు కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు కూడా లేవంటే ఈ ప్రభుత్వంలోనే జరిగింది, అన్యాయాలు జరిగినాయి. కాబట్టి న్యాయం జరగాలంటే రేపు రైతులకు కానీ, అదేవిధంగా యువతకు కానీ, యువతి యువకులు కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ, ఈ ప్రాంత అభివృద్ధి కానీ అన్నీ జరగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి రేపు జరగబోటువంటి రా కదిలిరా ప్రోగ్రాంకి అన్ని ప్రాంతాల నుండి కూడా 14 నియోజకవర్గాల నుండి కూడా అత్యధికమైనటువంటి ప్రజానీకమైతేనేమి, పార్టీ అయితేనేమి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.